ఉన్నాడు. నువ్వు ఎలా ఉన్నావో నాకు తెలియదు, నా దేవుడు నీ పట్ల ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. ఆ సంకల్పాన్ని దయచేసి త్రోసివేయొద్దు, త్రోసివేయొద్దు. ఓ ఇజ్రాయేలు, ఇలాంటి దేవుడు కలిగిన నువ్వు ఎంత భాగ్యవంతుడివి, మనం ఎంత భాగ్యవంతులమండి. ఎవరికి లేని కృప యేసు ప్రభువుని కలిగి ఉన్న వారికి ఉంది. ఎవరికి లేని ధన్యత యేసు ప్రభువుని కలిగిన వారికి ఉందండి. అదే ధైర్యంతో నేను చెబుతున్నాను చెబుతున్నాను పాడైపోయిన నా జీవితాన్ని, వ్యర్థమైపోయిన జీవితాన్ని, ఎవ్వరు నన్ను నన్నుగా ప్రేమించిన జీవితాన్ని నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు భూలోకం దిగి వచ్చి నన్ను ప్రేమించి, నన్ను దీవించి, ఆశీర్వాదాన్నిచ్చి, నా కుటుంబాన్ని ఇచ్చి, నాకు బిడ్డలిచ్చి సరిచేసిన దేవుడు, స్తుతి చేసిన దేవుడు. మనం ఏం చేస్తామంటే ఎక్కడెక్కడికో దేవుని యొక్క సంకల్పం కాని లేని చోట, దేవుని యొక్క చిత్తం లేని చోట ఉంటూ కుషించిపోతూ, కుళ్ళిపోతూ సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ ఉంటామండి. నువ్వు ఎన్ని సంవత్సరాలైనా సరే నువ్వు బిడ్డకి జన్మనివ్వాలంటే నువ్వు ప్రసవ వేదన పడాల్సిందే. మహాతల్లి తొంభై సంవత్సరాల వయసులో దేవుని కోసం ఎంత ప్రసవ వేదన పడిందండి.
నిన్ను స్తుతించేదా, నిన్ను ఘనపరచేదా, నీకై జీవించేదా నా ప్రాణేశ్వరా. పూజార్హుడవైన నా యేసయ్యా, నా హృదయార్పణ నీకే అతి శ్రేష్ఠుడా. పూజార్హుడవైన నా యేసయ్యా, నా హృదయార్పణ నీకే అతి శ్రేష్ఠుడా.